భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో వ్యవహరించాలి. ఎంపీపీ పాముల సంపూర్ణమ్మ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రముఖ శైవక్షేత్రమైన సత్రశాల శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారిని దర్శించుకునే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మెరుగైన సేవలు అందించాలని ఎంపీపీ పాముల సంపూర్ణమ్మ కోరారు. గురువారం స్థానిక దేవస్థానం ప్రాంగణంలో ప్రజాప్రతినిధులు, వివిధ శాఖాధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రతిక్షణం అధికారులంతా అప్రమత్తంగా ఉంటూ భక్తులు ప్రశాంతమైన వాతావరణంలో దైవదర్శనం చేసుకునేందుకు చర్యలు చేపట్టాలన్నారు. వృద్ధులకు, నడవలేని వారికి ఆటోలను ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రతి పనిని ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలని, కృష్ణానదిలో స్నానాలు చేసేందుకు తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా సౌకర్యాలను కల్పించాలన్నారు. సత్రశాల వరకు ఉన్న రహదారికి ఇరువైపులా ఉన్న గుంతలను వెంటనే పూడ్చే పనులు చేపట్టాలని జట్టిపాలెం కార్యదర్శికి ఆదేశించారు. అఖండ దీపారాధన సమయంలో శిఖరం వద్దకు ఆచారవంతులను మాత్రమే అనుమతించి వచ్చిన భక్తులందరికీ ప్రత్యక్షంగా ధరించుకునే అవకాశం కల్పించాలని ఈవో నెమలిరెడ్డి కోరారు. మహాశివరాత్రి పర్వదినం రోజున ఉదయం 4 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు పలు కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ శాఖాధికారులు భక్తులకు అందుబాటులో ఉండాలన్నారు. సత్రశాలలోని ఉన్న 20 అన్నదాన సత్రాల వారు ఒక్కొక్కరు 10 మంది చొప్పున స్వచ్ఛందంగా వాలంటీర్లను ఏర్పాటు చేసుకుని ట్రాఫిక్ అంతరాయం లేకుండా వాహనాలను పార్కింగ్ చేయించుకోవాలని సూచించారు. వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని మెడికల్ ఆఫీసర్ నర్రా కృష్ణారెడ్డి తెలిపారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆర్టీసీ వారు 30 బస్సులను ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని, అవసరమైతే అదనపు బస్సులను నడుపుతామని Macherla RTC depot manager Rentala Pichaiah తెలిపారు. పరాశక్తి సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం, ఏపీ జెన్కో అధికారులు మహాశివరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయడానికి సహకరించాలని దేవస్థానం చైర్మన్ బద్దూరి బ్రహ్మారెడ్డి కోరారు. ఈ సమావేశంలో MPDO Pedaprolu Shankarrao, AP Transco AE Mastanvali, Jettipalem sarpanch Davuluri Nagamma, MPTC Ramavath Seethamma, trust board సభ్యులు, వివిధ శాఖాధికారులు పాల్గొన్నారు.
బలివే అనే గ్రామంలో, చిన్న గ్రామం, అక్కడ తమ్మిలేరు ఉంది. తమ్మిలేరు ఒడ్డున అక్కడ మరి త్రేతాయుగంలో చారిత్రక ఆధారాల ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముల చేత ప్రతిష్ఠించబడినటువంటి గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఉండేది. అక్కడ అందరూ శ్రీరాముల చేత ప్రతిష్ఠించబడింది కాబట్టి అక్కడ బలే రామస్వామి అని అంటారు. మరి ఈ కార్యక్రమాలు ఆర్గనైజ్ చేయటం మాకేం కొత్త కాదు. అప్పుడు నేను ఈవార్డీగా ఉండేవాడిని. ఈవార్డీగా ఉంటే నా వర్క్ అంతా శానిటేషన్. 3 రోజులు డే అండ్ నైట్ అక్కడే ఉండి శానిటేషన్ కార్యక్రమాలన్నీ నేను చూసుకునేవాడిని. మరి ఇప్పుడు ఆ శివుడి దయ వలన నాకు ఎండిఓగా ప్రమోషన్ వచ్చిందని అనుకుంటున్నాను నేను. మరి ఎండిఓ హోదాలో నేను ఇప్పుడు వచ్చాను. మరి మనందరం కూడా ఇప్పుడు మరి డిప్యూటీ తహసీల్దార్ గారు డిపార్ట్మెంట్ వారీగా చదివారు. డిపార్ట్మెంట్ వారీగా వాళ్ళు.